రెండు వేల ఇరవై ఐదు Champions Trophy మొదటి సెమీఫైనల్ మ్యాచ్కు రంగం సిద్ధమైంది. మంగళవారం జరిగే మొదటి సెమీఫైనల్ మ్యాచ్లో భారత్ ఆస్ట్రేలియా జట్లు తలపడనున్నాయి. దుబాయ్ క్రికెట్ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. గెలిచిన జట్టు ఫైనల్లో అడుగుపెట్టనుండగా ఓడిన జట్టు ఇంటిముఖం పట్టనుంది. దీంతో ఈ మ్యాచ్ రెండు జట్లకు do or die లాంటిదనే చెప్పుకోవాలి. లీగ్ దశలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా టాప్ ప్లేస్లో నిలిచిన టీమిండియా సెమీస్ చేరిన సంగతి తెలిసిందే. ఈ టోర్నీలో ఏ జట్టు సాధించిన విధంగా ఆరు పాయింట్లు సాధించి దిగ్విజయంగా సెమీస్లో అడుగుపెట్టింది రోహిత్ సేన. ఆస్ట్రేలియా విషయానికి వస్తే ఒక మ్యాచ్లో గెలవగా మరో రెండు మ్యాచ్లు వర్షం కారణంగా రద్దయ్యాయి. దీంతో నాలుగు పాయింట్లతో సెమీస్ చేరింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచినప్పటికీ రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఎదురైన ఓటమిని భారత అభిమానులు ఇంకా మర్చిపోలేదు. దీంతో ఈ Champions Trophy సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడిస్తే టీమిండియా స్ట్రాంగ్ రివెంజ్ తీర్చుకున్నట్టు అవుతుంది. టీమిండియా అభిమానులంతా కూడా ఇదే కోరుకుంటున్నారు. అయితే అన్ని మ్యాచ్లను దుబాయ్లోనే ఆడుతుండడం టీమిండియాకు కలిసొచ్చే అంశమే అయినప్పటికీ ఆస్ట్రేలియాను ఏమాత్రం తేలికగా తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే గత వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో కూడా మన హోమ్ గ్రౌండ్లో ఆడుతూనే ఓడిపోయాం. పైగా ఈ టోర్నీ లీగ్ దశలో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో కంగారులు ఏకంగా మూడు వందల యాభైకి పైగా పరుగుల లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించి గెలిచారు. టోర్నీ చరిత్రలో ఇదో రికార్డుగా నిలిచిపోయింది. పేపర్పై రెండు జట్లు బలంగా ఉండడంతో చివరి వరకు మ్యాచ్ హోరాహోరీగా ఉత్కంఠ భరితంగా సాగడం ఖాయమని చెప్పుకోవాలి. న్యూజిలాండ్తో మ్యాచ్ ముగిశాక team India captain Rohit Sharma కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. ఈ నేపథ్యంలో సెమీఫైనల్ మ్యాచ్కు ముందు భారత్ ఆస్ట్రేలియా గత రికార్డులు ఎలా ఉన్నాయి, సెమీస్ మ్యాచ్ జరిగే పిచ్ వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది, అలాగే ఈ మ్యాచ్కు రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందనే అంశాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మ్యాటర్లోకి వెళ్లే ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డుల విషయానికి వస్తే భారత్ ఆస్ట్రేలియా జట్లు వన్డే ఫార్మాట్లో ఇప్పటివరకు నూట యాభై ఒక్క మ్యాచ్ల్లో తలపడ్డాయి. ఇందులో అత్యధికంగా ఆస్ట్రేలియా ఎనభై నాలుగు మ్యాచ్ల్లో గెలవగా టీమిండియా యాభై ఏడు మ్యాచ్ల్లో గెలిచింది. పది మ్యాచ్ల్లో ఫలితం తేలలేదు. వన్డే ప్రపంచ కప్లో రెండు జట్లు పద్నాలుగు మ్యాచ్ల్లో తలపడ్డాయి. అత్యధికంగా ఆస్ట్రేలియా తొమ్మిది మ్యాచ్ల్లో గెలవగా భారత్ ఐదు గెలిచింది. Champions Trophy చరిత్రలో రెండు జట్లు ఇప్పటి వరకు మూడు మ్యాచ్ల్లో తలపడ్డాయి. అత్యధికంగా భారత జట్టు రెండు గెలవగా ఆస్ట్రేలియా ఒకటి గెలిచింది. రెండు వేల మూడు నుంచి ఐసీసీ ఈవెంట్ల నాకౌట్స్ మ్యాచ్ల్లో ఆస్ట్రేలియాదే పైచేయిగా ఉంది. రెండు వేల మూడు వన్డే ప్రపంచ కప్ ఫైనల్, రెండు వేల పదిహేను వన్డే ప్రపంచ కప్ సెమీఫైనల్, రెండు వేల ఇరవై రెండు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్, రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆసీస్ చేతిలో భారత్ ఓడిపోయింది. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్ సెమీఫైనల్, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ క్వార్టర్ ఫైనల్లో మాత్రమే ఆస్ట్రేలియన్ టీమిండియా ఓడించింది. మొత్తంగా చూసుకుంటే గత వన్డే రికార్డులే కాకుండా ఐసీసీ ఈవెంట్ల నాకౌట్ మ్యాచ్ల్లో ఆస్ట్రేలియాతో టీమిండియా రికార్డ్ చాలా పేలవంగా ఉంది. దీంతో ఈ సెమీస్ పోర్లో టేబుల్పై టీమిండియానే హాట్ ఫేవరెట్గా కనిపిస్తున్నప్పటికీ ఆస్ట్రేలియాతో పెను ప్రమాదం పొంచి ఉందనే చెప్పుకోవాలి. ఇక భారత్ ఆస్ట్రేలియా మధ్య జరగనున్న మొదటి semi final match pitch report గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు తెలిసినట్టుగానే ఈ దుబాయ్ పిచ్ స్లో పిచ్. ఈ పిచ్పై బౌలర్లకు మంచి హెల్ప్ ఉంటుంది. ముఖ్యంగా పిచ్ స్పిన్నర్లకు బాగా సహకరిస్తుంది. అందుకే గత మ్యాచ్లో నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగిన టీమిండియా ఫలితం రాబట్టింది. ఇక్కడ పరుగులు చేయాలంటే బ్యాటర్లు శ్రమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఓపికతో బ్యాటింగ్ చేయాలి. అలాగే ఈ పిచ్పై భారీ స్కోర్లు నమోదయ్యే అవకాశాలు లేవు. ఇక్కడ మొదట బ్యాటింగ్ చేస్తూ రెండు వందల అరవైకి పైగా పరుగులు చేస్తే భారీ టార్గెట్ సెట్ చేసినట్టు అవుతుంది. టాస్ గెలిచిన జట్టు మొదట బౌలింగ్ తీసుకునే అవకాశాలు ఎక్కువ. దుబాయ్ క్రికెట్ స్టేడియంలో ఇప్పటి వరకు అరవై ఒక్క వన్డే మ్యాచ్లు జరిగాయి. ఇందులో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఇరవై మూడు సార్లు, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు ముప్పై ఆరు సార్లు గెలిచాయి. కాగా మొదటి ఇన్నింగ్స్ సగటు స్కోర్ రెండు వందల పంతొమ్మిది పరుగులుగా ఉండగా రెండో ఇన్నింగ్స్ సగటు స్కోర్ నూట తొంభై మూడు పరుగులుగా ఉంది. ఇక్కడ అత్యధిక స్కోర్ ఇంగ్లాండ్ సాధించింది. పాకిస్తాన్పై ఆ జట్టు మూడు వందల యాభై ఐదు పరుగులు చేసింది. అత్యల్ప స్కోర్ నమీబియా చేసింది. యూఏఈపై ఆ జట్టు తొంభై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయింది. అత్యధిక విజయవంతమైన ఛేదన రెండు వందల ఎనభై ఏడు పరుగులుగా ఉంది. పాకిస్తాన్పై శ్రీలంక ఈ లక్ష్యాన్ని ఛేదించింది. ఇక్కడ డిఫెన్స్ చేసుకున్న అత్యల్ప స్కోర్ నూట అరవై ఎనిమిది పరుగులుగా ఉంది. నేపాల్పై యూఏఈ కాపాడుకుంది. ఇక వాతావరణం విషయానికి వస్తే మ్యాచ్ సమయంలో ఉష్ణోగ్రతలు ఇరవై నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మధ్యన ఉండనున్నాయి. మ్యాచ్కు వర్షం నుంచి ఎలాంటి ముప్పు లేదు. అలాగే ఈ మ్యాచ్కు రిజర్వ్ డే కూడా ఉంది. ఏదైనా కారణంతో మంగళవారం మ్యాచ్కు అంతరాయం ఏర్పడితే బుధవారం కూడా మ్యాచ్ కొనసాగనుంది. చివరగా ఈ మ్యాచ్కు రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది? ముందుగా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే నాకు తెలిసి మన తుది జట్టులో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. అంటే కివీస్తో ఆడిన జట్టుతోనే ఆడొచ్చు. సేమ్ పిచ్ కాబట్టి ఈసారి కూడా మన జట్టు నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగొచ్చు. ఒకవేళ మార్పులు చేయాలనుకుంటే కుల్దీప్ యాదవ్ స్థానంలో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అయిన అర్ష్దీప్ సింగ్ లేదా హర్షిత్ రాణాను ఆడించొచ్చు. కానీ ఈ మార్పు ఉండడం కష్టమే. అనుభవానికి తోడు గత రికార్డుల దృష్ట్యా షమి స్థానానికి డోకా లేదు. వికెట్ కీపర్గా కేఎల్ రాహులే కొనసాగే అవకాశాలే ఎక్కువ. గత మ్యాచ్లో ఐదు వికెట్లతో చెలరేగడంతో వరుణ్ చక్రవర్తి స్థానానికి డోకా లేదు. ఈ విషయంపై ఇప్పటికే రోహిత్ క్లారిటీ ఇచ్చాడు. మొత్తంగా నాకు తెలిసి భారత జట్టు తమ ప్లేయింగ్ లెవెన్లో ఎలాంటి మార్పులు చేయకపోవచ్చు. ఈ లెక్కన ఇండియా ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉంటుంది. ఓపెనర్లుగా Rohit sharma, శుభ్మన్ గిల్, వన్ డౌన్లో Virat Kohli, నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్, ఐదో స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్, ఆరులో వికెట్ కీపర్ కేఎల్ రాహుల్, ఏడు ఎనిమిదిలో ఆల్రౌండర్లు హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా బ్యాటింగ్ చేయనున్నారు. ప్రధాన స్పిన్నర్లుగా వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, ప్రధాన పేసర్గా మహమ్మద్ షమి ఆడనున్నారు. ఇక ఇప్పుడు ఆస్ట్రేలియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్, కాపర్ కన్నోల్లీ ఆడనున్నారు. వన్ డౌన్లో స్టీవ్ స్మిత్, నాలుగులో మార్నస్ లబుషేన్, ఐదులో జోష్ ఇంగ్లీష్, ఆరులో వికెట్ కీపర్ అలెక్స్ కారీ, ఏడులో spin allrounder Glenn Maxwell batting చేయనున్నారు. ప్రధాన స్పిన్నర్లుగా ఆడమ్ జంపా, నాథన్ ఎలిస్, ప్రధాన పేసర్గా స్పెన్సర్ జాన్సన్, బెన్ డ్వారిస్ ఆడనున్నారు. మొత్తంగా చూస్తే టేబుల్పై అయితే రెండు జట్లు బలంగానే ఉన్నాయి. బరిలోకి దిగితే కానీ గెలిచేది ఎవరో చెప్పడం కష్టం. ఈ మ్యాచ్లో ఏ జట్టు హాట్ ఫేవరెట్ అని మీరు భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.